నమస్కారం అండి. నేను నిన్న మధ్యాహ్నం లెవెన్ థర్టీకి ఆర్మూర్ ఎస్హెచ్ఓగా బాధ్యతలు స్వీకరించాను. ఆర్మూరులో పరిసర ప్రాంతాలు పరిశీలిస్తే ఎక్కువగా ఇక్కడ దొంగతనాలు, క్రైమ్ ప్రాపర్టీకి సంబంధించినవి జరుగుతున్నాయి. దానిపైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తాము. మరియు సీసీ కెమెరాల పైన ప్రత్యేక దృష్టి పెడతాను. ప్రజలతో ఫ్రెండ్లీ వాతావరణంలో ఫ్రెండ్లీగా మెలుగుతాము. మరియు ఈ నిఘా, ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తాము. జూదము అండ్ గుట్కా, మట్కా ఇలాంటి వేటిపైన ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తాము. మరియు డయల్ హండ్రెడ్ వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా కూడా మా వారికి కౌన్సిలింగ్ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే విధంగా కూడా చూస్తాము. ఇంకా దీనిపైన దృష్టి సారించి దొంగతనాలు నివారించడానికి చర్యలు చేపడతాము. ప్రజలతో మమేకమై వాళ్ళ దగ్గరనే కమిటీలు ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకా సహకారం చేయాలని ఆర్మూర్ ప్రజలను కోరుచున్నాను.